Constitution must be amended to declare that there shall be reservations in the private sector అని చెప్పి మాట్లాడి, ఇంకా తెల్లారి నుంచి మొదలైంది దాడి. కాంప్లిమెంట్స్, సీట్స్ అంటే కళాశాలల్లో, యూనివర్సిటీల్లో, ఇతర సంస్థల్లో చదువుకోవడానికి ఉండేటువంటి సీట్స్ అవి కూడా లేవు. Market forces have taken over both the seats and post. ఇంకా ఎంతవరకు ఉంది దాని రిలవెన్స్ అనేది ఒక ప్రధానమైనటువంటి సమస్య ఇవాళ మన ముందు. అంటే ఎవరో కాదు, వేరే వాళ్ళు ఎవరన్నా అంటే ఏమనుకోవచ్చు. ఆనంద్ తేల్తుంబ్లే జైలు నుంచి వచ్చిన తర్వాత ఒక పుస్తకం రాసిండు, మీరు నోటీస్ చేసి ఉంటారు, కాస్ట్ పరమైనటువంటి విషయాలు. ఆయన ఒక మాట అంటాడు, constitution became a casteography. ఆయన వాదన ఏమిటంటే ఆర్టికల్ 17 ద్వారా అన్టచబిలిటీ, అస్పృశ్యత నివారణ అనేటువంటి ప్రకరణ తీసుకొచ్చినాం. చాలా వరకు అది సఫలీకృతమైందని నేను కూడా అనుకుంటాను. చాలా వరకు ఇతర వెనుకబడిన తరగతులు అనేటువంటి ప్రస్తావన రాజ్యాంగంలో లేదు. The other backward classes is judicial evolved concept. క్రమక్రమంగా రాజ్యాంగ రక్షణలు అనేది షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్కే ఉన్నది మొదలు రాజ్యాంగం మనం ఏర్పరచుకుంటాం. అయితే ఈ సెక్యులరిజం అనేది ఎట్లా చూస్తాము అంటే 1951 అనుకుంటా కదా, అవధ్ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సమావేశం. ఆయనంటున్నారా స్వరం నన్ను పెంచమంటున్నారా అంటే అట్లా మనకు అలవాటు అయిపోయింది స్వరం పెంచి మాట్లాడడం అంటే మన శరీర దారుఢ్యాన్ని ప్రదర్శించడం, సమ్మోహనంగా మాట్లాడడం, యతిప్రాసల ప్రయోగం, వాటికి అట్లా మనం అలవాటు పడిపోయినాం కనుక మీరు స్వరం పెంచమనడంలో తప్పేం లేదు. ఇప్పుడు రోజు వినేది అదే కదా, స్వర బలమే కదా. దానికి మేధోశక్తి తోడైందా, ఏమైనా పునాదులు ఉన్నాయా, తాత్వికపరమైనటువంటి పునాదులు ఉన్నాయా అనేది అనవసరం. తర్వాత సమావేశం అయిపోయిన తర్వాత బాగా మాట్లాడిండండి, నేనే ఇతరుల గురించి చెప్తాను. ఆయన నాగభూషణ్ గారు లేచి ఆయన ఎవరినో అడిగింది అనుకో, వినయ్ కుమార్ గారినో ఎవరినో, ఏం మాట్లాడిందండి ఏమో సార్ అర్థం కాలేదు, కానీ బాగా మాట్లాడింది సార్. ఎందుకంటే బాగా స్వరం పెంచి మాట్లాడి, రకరకాల వేషాలు, రకరకాల ప్రదర్శనలు మాట్లాడేటప్పుడు అంటే దానికి మరి పొద్దున్నే లేచి ప్రాక్టీస్ చేయాలి మనం. ఏ చెయ్యి ఎప్పుడు చూపాలి, ఎప్పుడు పైకి చూపాలి, ఎప్పుడు కిందికి చూపాలి. That's part of narcissism. ఈ ప్రపంచంలో ఉండేటువంటి గొప్ప గొప్ప నియంతలు అందరూ అవలంబించినటువంటి విధానమే. అందుకొరకు మీరు స్వరం పెంచండి సార్ అంటే నేను మిమ్మల్ని తప్పర్థం చేసుకోలేదు. Because our minds are now completely attuned and conditioned.
స్వరం పెంచి మాట్లాడకపోతే ఏం మాట్లాడతాడు ఆయన, నోటికెళ్ళి మాట వెళ్ళదు. ఇప్పుడు ఏ మహాత్మా గాంధీ కాకపోతే రీసెంట్ ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. చదువుకున్న వాళ్ళ లోపల, కొంచెం మాట్లాడే పరిజ్ఞానం ఉన్న వాళ్ళ లోపల ఏ మన్మోహన్ సింగ్, ఏపీవీ నరసింహారావు వచ్చి ఇటువంటి సమావేశాలు మాట్లాడండి అనుకో, వాళ్ళు మొదలు పెట్టక ముందే హాల్ సగం ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళ భాష, వాళ్ళు వాడేటువంటి పద ప్రయోగం ప్రతిదీ ఆలోచించి ఇట్లా మాట్లాడితే ఏమిటి, ఇట్లా మాట్లాడకపోతే ఏమిటి అనేటువంటి విచక్షణను ఉపయోగించి మాట్లాడేది. అలవాటు క్రమంగా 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 తగ్గుకుంటూ వచ్చింది. లౌకికవాదానికి వద్దాం. ఒక మాట, ఇంతసేపు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అసలు లౌకికవాదం అంటే ఏమిటి, ఎందుకొరకు మనం రాజ్యాంగంలో పెట్టుకోవాల్సి వచ్చింది లౌకికవాదం? అసలు రాజ్యాంగ పీఠికలు మొదలు లేదు కదా లౌకికవాదం. అత్యయిక పరిస్థితుల్లో వచ్చినటువంటి 42వ రాజ్యాంగ సవరణ తర్వాత కదా, అంటే అంతకుముందు లేదా లౌకికవాదం? అంటే రాజ్యాంగం యొక్క పీఠికల just because we have incorporated in the preamble it has become a secular nation. Secular అనేది పీఠికలు లేకుండా, రాజ్యాంగం ఏముందో దాన్ని తీసుకొచ్చి పీఠికలు పెట్టి. అందుకే జనతా గవర్నమెంట్ 44వ సవరణ చేసిన, 43వ సవరణ చేసిన ఆ రెండు పదాలను మాత్రం ముట్టుకోలేదు. ఎమర్జెన్సీలో చేసినటువంటి సవరణలు అయినప్పటికీ ఎమర్జెన్సీని వ్యతిరేకించి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఆ రెండు పదాలను మాత్రం ముట్టుకోలేదు, సామ్యవాదం, లౌకికవాదం. ఎందుకొరకంటే their presence throughout the provisions of the constitution. మనది ఒక మతపరమైన దేశం కాదు, ఒకే భాష మాట్లాడే దేశం కాదు, సామాజికంగా విభజనకు గురైనటువంటి సమాజం. భాషాపరంగా ఒక భాష అంటూ లేదు. లిపి ఉన్న భాషలు, లిపి లేని భాషలు. నేను ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు కాబట్టి అరుణాచల్ ప్రదేశ్ కోర్టు ప్రిసైడ్ చేయడానికి పోయిన అరుణాచల్ ప్రదేశ్ నేను పోయినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితి ఏమిటంటే, ఒక ట్రైబల్ సమూహం మాట్లాడేటువంటి భాష ఇంకొక ట్రైబల్కి అర్థం కాదు. మన సంగతి పక్కకు పెట్టి. అయితే అప్పుడు ప్రవేశం చేసింది ఒక వ్యవస్థ అక్కడ. లౌకికవాదం అర్థం చేసుకోవాలంటే మనం కొన్నిసార్లు ఇంత దూరం పోవాలి. ఒక సంస్థ, ఆ సంస్థ ఏదో మీకు తెలుసు, సరస్వతి విద్యా కేంద్రాలు, శిశు విద్యా కేంద్రాలు మొదలుపెట్టిండ్రు. మొదలుపెట్టి a common language between one tribal and other tribal is Hindi. అక్కడ 2-3 రోజులు ఉండి నాకు కొద్ది కొద్దిగా ఎక్కడుండి దీని మూలాలకు అనుకుందామనే కుతూహలంతో ఏదో 2 రోజులు ఉందాం అనుకుని పోయి 4 రోజులు ప్రజలతో మాట్లాడడం, ఎవరన్నా కొద్దిగా గొప్ప వాళ్ళ దాంట్లో చదువుకున్న ట్రైబ్స్ ఎవరుంటే ఏంటి, ఏం జరిగింది, ఏంటి పరిణామం అని కనుక్కుంటే తేలింది ఏమిటంటే, అందుకే ఈ సమస్యలు అన్నీ వస్తాయని 1950 మీకు ఎవరికైనా జ్ఞాపకం ఉంటే భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టో చదవండి. లేదు, మేము ఫెడరలిజం ఒప్పుకోం, ఫెడరలిజం అనవసరం ఈ దేశానికి. It should be unitary state and there should be no states, large districts. అంటే ఇవాళ మనం వింటున్నటువంటి వన్ పీపుల్ వన్ నేషన్ ఎక్కడో ఆకాశం నుంచి కొత్తగా ఊడిపడ్డటువంటిది కాదు. అది క్రమక్రమంగా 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 పెరుగుతూ వచ్చినటువంటి సందర్భం. ఇంతకు ఈ లౌకికవాదం ఏమిటంటే వ్యక్తిగతమైనటువంటి మీ విశ్వాసాలను భక్తి పారవశ్యంలో తేలిపోయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ పూజా విధానాలు, వాళ్ళ వాళ్ళ మతాలు వాటిని ముట్టుకోకుండా వాటిని గౌరవిస్తూ ఇది రాజ్యానికి సంబంధించినటువంటి విషయం కాదు. The mixture between religion and politics is prohibited. That is what secularism is according to me, my understanding. ఈ భావన లేకుండా పరిపాలన చేసేటువంటి ప్రభుత్వాలు ఏమన్నా ఉంటే అవి రాజ్యాంగబద్ధంగా పనిచేస్తలేవు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినటువంటి సందర్భం మీకు అందరికీ తెలుసు. నేను ఏ కేసును రెఫర్ చేస్తున్నాను, ఎస్ఆర్ బొమ్మాయి. కొన్ని ప్రభుత్వాలను బర్తరఫ్ చేసినారు, రామ మందిరం, బాబ్రీ మసీదు డిమాలిషన్ సందర్భం. లౌకికవాదాన్ని గుర్తించకుండా మీరు మతాన్ని రాజకీయాన్ని ఒక దగ్గర చేసి పరిపాలన చేస్తే మీ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయొచ్చు. That means the affairs of the state are not being carried on in accordance with the provisions of the constitution. రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన సాగటం లేదు. అలాంటి రిపోర్ట్ గవర్నర్ దగ్గర నుంచి వస్తే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయొచ్చని సమర్థించింది. అది మీరు ఎలక్షన్స్ వరకు వచ్చే వరకు ప్రజాప్రాతినిధ్య చట్టం కింద అది నేరం. And it amounts to corrupt practice which can disqualify you from your membership and you will not be eligible to contest election for another 6 years. ఇది లౌకికవాదానికి ఉన్నటువంటి స్థానం. దానికి నేపథ్యం ఈ దేశం నైసర్గిక స్వరూపం, దేశంలో ఉండేటువంటి భాషలు, మతాలు, ఆచారాలు, వ్యవస్థలు, భాషలు, వీటన్నిటిని గౌరవించాలంటే ఒకే ఒక మార్గం లౌకికవాదం, అందరినీ సమానంగా చూడటం. When you speak about right to equality, is it not secularism? When you speak about fraternity, సౌభాతృత్వం అనేటువంటి ఒక పదం ఉంది ప్రియాంబుల్లో, is it not secularism? Liberty, స్వేచ్ఛ, ప్రతి మానవునికి దేశంలో ఉండేవాడి. So far as liberty is concerned, please make a note, it is not guaranteed only to citizens. Right to life and liberty is guaranteed to every person, whether is a citizen or not. అది లౌకికవాదం కాదా? సమానత్వం ఏమిటి? కులం మతం అనేటువంటి భావన లేకుండా విద్య ఉద్యోగాల అవకాశాలు అందరికీ ఉండాలి. 14, 15, 16, 17 ఏమిటి? అబాలిషన్ ఆఫ్ అన్టచబిలిటీ ఏమిటి? That is also secular idea. అందుకొరకు ఒక వాదన ఎమర్జెన్సీలో తీసుకొచ్చినటువంటి ఒక పదాన్ని ఉపయోగించి భారత రాజ్యాంగం స్వరూపం లౌకికమైంది కాదు అనేటువంటి సుప్రీంకోర్టు మనం చెప్పింది. అంతకు ముందే ఉంది రాజ్యాంగంలో పీఠికలు తీసుకొచ్చి ప్రస్ఫుటంగా ఉండడానికి చెప్పినటువంటి మాట తప్ప దీనివల్లనే లౌకికవాదం రాలేదు అని చెప్పింది మీకందరికీ తెలుసు, విద్యాసాగర్ గారికి ముఖ్యంగా తెలుసు. ఎస్ఆర్ బొమ్మాయిలో వచ్చింది. జీవన్ రెడ్డి గారు రాస్తూ అప్పుడే చెప్పిండు ఆయన, లౌకికవాదం అనేది అంతర్లీనంగా రాజ్యాంగంలో మొదటి నుంచి చివరి వరకు చేస్తున్నటువంటి ప్రయాణం అని చెప్పి. Its journey continues from right from Article 1 till the end. Right to get elected, దాంట్లో లౌకికవాదం లేదా? ఒక కులానికి ఒక మతానికి మాత్రమే సంబంధించిన వాడే ఓటు వేయాలన్నా? అక్కడికి వస్తున్నాం మనం, ప్రశ్నకు వస్తున్నాం. ఓటర్ లిస్టులో ఒక మతానికి సంబంధించిన వాళ్ళ పేర్లు ఉండి మిగతా ఇంకొక మతానికి సంబంధించిన వాళ్ళ పేర్లు ఏదో ఒక సాకు ఏదో ఒక మిషతో వాడు లుంగి కట్టుకుంటాడు కనుక వాడు బంగ్లాదేశ్, వాని పేరు ఎట్లుంటది ఓటర్ లిస్ట్ లో? ఇంతకు ముందు మనం ఏదో మాట్లాడేటప్పుడు పెద్దవాళ్ళను ఇక్కడ కూర్చున్న వాళ్ళని గౌరవంగా సార్ అని పిలవడం, ఓటర్ లిస్టుల స్వరూపం స్వభావాన్ని సమూలంగా మార్చేస్తుంది. Is it a secular activity? Does the constitution permit such a thing? అంటే ఒక మతం వాళ్ళు ఓటర్ లిస్ట్ లో ఉండి ఆ మతానికి చెందినటువంటి వాడిని మాత్రమే ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటే అది రాజ్యాంగ సమ్మతమేనా? Is it a secular activity అనేది వాళ్ళ దేశం ముందున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య. ఏదో బీహార్లో వీళ్ళు ఓడిపోయి ఏదో ఒకటి చెప్తుంటారండి, ఓడిపోయిన ఏదో సినిమా చూస్తుంటే చెప్తున్నా జ్ఞాపకం వస్తుంది, వాడు హీరో చెప్తాడు అనమాట, వాడేదో చెప్తాడు, నువ్వు ఈ కారణాల వల్ల మేము దెబ్బలు తిన్నాం రా, లేకపోతే నీ సంగతి చెప్తుంటే నేను వాడంటే వీడంటే ఒక మాట, ఊరుకోరా ఓడిపోయిన వాళ్ళు అందరు చెప్పే మాటే, ఓడిపోయిన వాళ్ళు ఇచ్చేటువంటి సిద్ధాంతాలే చెప్తుంటారు. ఇది ఓడిపోయిన వాళ్ళు చెప్పేటువంటి సిద్ధాంతమో తార్కికమో లేక వాదనలో కాదు, మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి సంఘటన. If you go deep and make an analysis of the voter list, inclusions and exclusion, and the candidates who were declared elected directly reflect and correlates to this either deletion or addition. అందుకొరకు లౌకికవాదం అంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఆమె పోతూ పోతూ 42వ రాజ్యాంగ సవరణ చేసి తీసుకొచ్చి పెట్టినందువల్ల, but according to Nehru, when he has written that letter to in 1951 address to the chief ministers, he included casteism also as anti-secular, provincialism, linguistic chauvinism. All these isms were included and characterized as anti-secular. And he said the antidote for all these isms, he used that word, is secular. ఇది అవధ్ కాంగ్రెస్ ఏఐసి సెషన్ లో చర్చకు వచ్చింది. ఆ తర్వాత రాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గారు మాట్లాడడం జరిగింది. దేవర్ అప్పటి ఏఐసిసి ప్రెసిడెంట్ 1951 ఆయన మాట్లాడారు. తర్వాత 61లో అనుకుంటా సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన మాట్లాడారు. Sectarianism and communalism both cannot coexist along with the idea of secularism. That's what Nehru said in his letter addressed to the chief ministers. That letter very curiously begins with, though he was writing to the chief ministers and later addressed to some of the topmost Congress leaders. Can anyone tell me how he addressed them? It will be music at least to some of you are sitting, I know, because the nature of the organization which sponsored this meeting where I am addressing. Dear comrades, he said, dear Chief Minister, unless, dear comrades, here is an important issue. Alarm bells I hear are ringing. అందుకే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే, నెహ్రూను ఊరికేనే వాళ్ళు లేదో ఆయన తిడితే బాగుంటది అని తిట్టడానికి కాదు. ప్రతిరోజు వాడిని గ్రేవ్ నుంచి you dig the grave and pull him up, give couple of beatings and put him in the grave again. So that you have to pull him out of that grave next day and find some other thing to beat. The secularism not only preached and practiced in life by Nehru keeps on haunting these forces. And that's the reason why they keep on attacking. We speak about Ram. Speak about Ram is not anti-secular. It is not against the idea of secularism. But are we speaking about Ram and Ramaraja, which Gandhiji was speaking, or which, of course, Nehru never entered into this debate. And the veterans of at that time who were truly secular, their understanding was about Ram was, Ram was a limited personality, therefore a constitutional personality, not crossing the limits, because that is the basis of the constitution. Checks and balance. No, these are the lines where the king should not cross. But you speak about Ram and start raising slogans while the prayers in a mosque are going on, it becomes anti-secular act. Therefore, it all depends upon the context. So where are we now? In 1950, there was a debate. As you know, some marauders who invaded this country, incidentally belonging to a particular religion, practitioners of a particular religion, destroyed the great temple of Somnath. It was repaired, was to be inaugurated, and the President of India accepted the invitation to go and inaugurate the Somnath temple. Nehru writes a lengthy letter. This would be an anti-secular activity. మనకు సంబంధం లేనటువంటి విషయం. మతాచార్యులు ఉన్నారు, గురువులు ఉన్నారు, పూజారులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు వచ్చింది? That would amount to the head of the state identifying with a particular religion. మరి ఇప్పుడు ధ్వజారోహణ కార్యక్రమాలు ఏమిటి? మరి ముఖ్య న్యాయాధీశులు ఆ ధ్వజం నుంచి స్ఫూర్తి పొంది తీర్పులు రాయడం ఏమిటి? A judge who is sworn in the name of the constitution to uphold the constitution of India as by law established. నీకు స్ఫూర్తి ప్రదాత రాజ్యాంగం. నువ్వు ఆచరించేటువంటి మతం కాదు, నీ మత విశ్వాసం కాదు. నీ మతం నువ్వు ఆచరించొద్దు, నీ విశ్వాసం నుంచి నువ్వు దూరం జరిగిపోమని వాడు చెప్పటం లేదు. రాజ్యాంగమే హామీ ఇస్తుంది. From Article 25 to 28 it guarantees your right to practice the religion. నీ విశ్వాసాన్ని, నీ మతాన్ని గౌరవిస్తుంది. To me that's part of secularism. లౌకిక వాదంలో అదొక భాగం. అక్కడ ఒక మతానికి మాత్రమే లేదు ఆ హామీ. భారతదేశంలో ఉండేటువంటి అన్ని మతాలకు ఆ హామీ ఉంది. మీరు స్వేచ్ఛగా మీ మతాన్ని, మీ విలువలను, మీ విశ్వాసాన్ని గౌరవించండి. You practice your religion, but as long as you don't involve yourself in any immoral activities in the name of religion. మరి ఆ లౌకికవాదం అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు ఎందుకు వచ్చింది? కాషాయ ధ్వజానికి చనిపోయిన 100 సంవత్సరాల కింద చనిపోయిన లార్డ్ మెకాలేకు ఏమిటి సంబంధం? ఇండియన్ ఎక్స్ప్రెస్ ఆయన సంపాదకుడు, చీఫ్ ఎడిటర్, ఆ పత్రిక అధిపతి. ఎమర్జెన్సీలో భావ ప్రకటన స్వేచ్ఛ స్వాతంత్ర కొరకు మడమ తిప్పని యుద్ధం చేసినటువంటి వీరుడు రామ్నాథ్ గోయంకా. ఆ స్మారకోపన్యాసానికి పోయి భావ ప్రకటన స్వేచ్ఛ స్వాతంత్రం గురించి ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడకుండా 100 సంవత్సరాల కింద చనిపోయినటువంటి లార్డ్ మెకాలే ప్రస్తావన ఎందుకు? వాడు ఈ దేశం మీద రుద్దినటువంటి నా మాట కాదు, వాడు రుద్దిండు అని ఆ ఇంగ్లీష్ భాష గురించి ప్రస్తావన ఇంగ్లీష్ పత్రిక చీఫ్ ఎడిటర్ రామ్నాథ్ గోయంకా సంస్మరణ సభలో ప్రస్తావన ఉద్దేశం ఏమిటి? అదే మళ్ళీ ప్రతిధ్వనిస్తుంది ఇంకొక చోట. కాషాయ ధ్వజం ఎగరేసేటప్పుడు 10 ఏళ్లలో ఇంకా దీని తుప్పు వదిలిస్తాం. Indianization, does it mean homogenization? I do not know whether the people belong to different religions are here or not. I do not know. But I from distance I see at least there is one person sitting. Because nowadays they are even afraid to attend the meeting because their presence will be noted. అరే తూ క్యోं గయా వहाँ मीटिंग में అంటాడు వాడు పోలీసు. క్యోं సాబ్ క్యా జానా మనా హై క్యా? It's my constitutional right అని వాడు అంటాడు. వీడంటాడు నువ్వు పోలీస్ స్టేషన్ కాదు, ఎక్కడుందో చూద్దాం నీ constitution రైట్. అక్కడికి పోతే your constitution right, my constitution right would disappear into thin air. వాడి మీద సెడిషన్ కేసు పెడతాడు. సెడిషన్ ఎట్లయితే సార్, ఆయన ఎవరు పూర్వ న్యాయమూర్తి సుప్రీంకోర్టు, సెడిషన్ ఎట్లయితే సార్ ఆయన ఏదో మాట్లాడుతుంటే వింటెందుకు పోయి అదంతా కోర్టు తెలుస్తుంది. ఆ విద్యాసాగర్ గారు ఆ కోర్టు కలిసి 35 సంవత్సరాలు వాడు చచ్చిపోయిన తర్వాత లౌకికవాదం పరిస్థితి అక్కడికి వచ్చింది వాళ్ళ దేశం. Whether secularism has any connection with the sovereignty, territorial integrity of this country. Territorial integrity అనే పదజాలం ఎందుకు వచ్చింది ప్రియాంబుల్? అప్పటికే నష్టపోయినాం, దేశ విభజన జరిగింది. అందుకొరకు ఉన్నదాన్ని కాపాడుకోవాలంటే లౌకికవాదం, టెరిటోరియల్ ఇంటిగ్రిటీ అంటే సావరింటీ.
Can you protect and defend the territorial integrity of this country without the practicing the idea of secularism? That is the question with which we are all being haunted. ఇవాళ మీరు చర్చిస్తుంది, మాట్లాడుతున్నది ఒక ఆషామాషి వ్యవహారం కాదు. ఈ దేశ ఐక్యతకు, సమగ్రతకు, సార్వభౌమత్వానికి, భావ ప్రకటన స్వేచ్ఛ స్వాతంత్రానికి, జీవించే హక్కుకు, మతపరమైనటువంటి రాజ్యాంగ హక్కు కల్పించిన హక్కులకు సంబంధించినటువంటి కామన్ థ్రెడ్. ఆయన ఒక కవి ఉన్నాడు కదా మనకి ఇక్కడ, నాగభూషణ్, పూలదండలో దారం దాగుందని తెలుసా? కనబడేది పూలు 1 2 3 4 5 10, దాన్ని ఏర్చి కూర్చి దాన్ని పట్టుకొని దాన్ని, it is a thread which is holding it, is అంతేనా? దారానికి ఉన్నది అంతేనా విలువ? That thread runs from preamble till the end of the constitution. Therefore, this nonsensical argument, this has been incorporated into the constitution by notorious 42nd Constitution Amendment. Of course, 42nd Amendment was notorious for more than one reason and has been rightly amended by the 43rd and 44th Amendments of the Constitution. But the same people who raised this issue, why don't you talk? Who brought the 44th Amendment? They were part of that 44th Amendment. Why they did not plead for the removal of that expression from the preamble when they were in power, while 44th Amendment was being moved? ఇది ఎవడు అడగడు. అడిగితే వాడి భయం ఏంటంటే వీడు దేశద్రోహి అంటే. ఒక చిన్న విషయం చెప్తా. ఇటీవల నాకు జరిగినటువంటి ఒక అనుభవం. రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర రేపు నేను నామినేషన్ ఇవ్వాలా, వీళ్ళ రాత్రి కూర్చొని వీళ్ళంతా ఏదో రాస్తున్నారు about which I did not bother. అక్కడ ఒక అడ్వకేట్ ఉంటున్నాడు విద్యాసాగర్ లాంటి. సార్ మీ ఆధార్ ఉందా? ఉంది. సార్ మీ పాన్ కార్డు ఉందా? ఉంది. ఓటర్ లిస్ట్ ఉందా? సార్ ఉంది. నేను పోయేప్పుడు ఓటర్ లిస్ట్ నా పేరే కాదు, ఆ పోలింగ్ స్టేషన్ లో ఉండేటువంటి మొత్తం ఓటర్ లిస్ట్ తీసుకుని పోయినా. ఎవడికి తెలుసు ఇవాళ రేపు ఏమో. దాని గూగుల్ మ్యాప్, ఆ పోలింగ్ స్టేషన్ ఎక్కడుంది, నా ఇల్లు ఎక్కడుంది, ఇవన్నీ ఉన్నాయి కదరా, ఇంకేం కావాలి నీకు అని అన్నాడు. What is the question asked by him? Can any one of you tell me? Sir me passport ఉందా అన్నాడు. అమ్మగడుపు గారు పాస్పోర్ట్ ఏమిటో నామినేషన్ వేయడానికి? వాడంటాడు ఎవడు తెలుసా, prove that you are a citizen of India అన్నాడు అనుకో. మరి నన్ను 3 సార్లు భారత రాష్ట్రపతి ఆయన చేతితో సంతకం చేసి అపాయింట్ చేసిండ్రా అంటే అవన్నీ ఫ్రేమ్ కట్టుకొని పెట్టుకొని సార్ ఇంట్లో అందులో కూడా you are a citizen అని లేదు. ఆశ్చర్యం అంటే I was shocked beyond words. వాడి లోపల చొరబడ్డటువంటి భయం. సరే వాడి మాట ఎందుకు కావాలని కానీ అప్పుడు ఆ సాయంత్రం 7 గంటలకు హైదరాబాద్ ఫోన్ చేసి నా పాస్పోర్ట్ ఫలానా దగ్గర తగలబడింది అది పంపండి. వాడెవడు మధ్యరాత్రి దొంగలవాడ రాత్రి 2 గంటలకు తీసుకొని వచ్చిండు. దాని అవసరం పడలేదు, అడగలేదు. అది ఎట్లా కంక్లూడ్ అయిందో చెప్తా. 21 days of my campaign by itself is of no consequence. I am not going to enter into that. PTI correspondent అనుకుంటా అడిగిండు, sir you have travelled throughout the country, east, north east, south, west, north. Is there any common feature which you have noticed, which has struck you? I said yes, unknown fear in the minds.
ఏమో సార్ ఎవడు దాని ప్రారంభం దాంతో అయింది. సార్ మీ పాస్పోర్ట్, నువ్వు పాస్పోర్ట్ అడిగితే ఏమరా నువ్వు ఏడ చదువుకున్నావని నేను ఏడ చదువుకుంటే సంగతి తర్వాత వాడు అడుగుతాడు మీ దగ్గర లేకపోతే వాడు మీ నామినేషన్ రిజెక్ట్ చేస్తే ఆ తర్వాత మీరు ఏం చేస్తారు? We have to understand the concept of secularism, the idea of secularism which binds all of us together in this context. Now briefly I will touch upon ఇంకొకటి కూడా ఏదో పెట్టారు, పెట్టారు social justice which is put on the priority. అంటే అది 14 సోషల్ జస్టిస్ కాదా? That you shall not discriminate a person based on religion, right to equality, equal protection of law. ఒక చట్టం ఉంటే అది మిమ్మల్ని ఒక విధంగా నన్ను ఒక విధంగా రక్షించదు, ఇద్దరిని ఒకే విధంగా రక్షించదు. When we violate that, that it would punish both of us equally. Is it not social justice? 15, 16 సమాన అవకాశాలు విద్యా ఉపాధిలో, రోడ్డు మీద నడవడానికి, బావిలో ఉండేటువంటి మంచినీళ్ళు తీసుకోవడానికి, నదిలో ఉన్నటువంటి నీళ్లు తాగడానికి, it's all mentioned in 15 because of experience of Baba Saheb, what he has gone. Mahad సత్యాగ్రహానికి అది reflection. 17 abolition of untouchability and making it an offence. అక్కడ తేల్తుంలే ఒక మాట అంటాడు, instead of abolishing the untouchability in terms of conception of Baba Saheb, you could have abolished the caste itself. But I do not know how far it could have been practical, because in one of the judgments of the Supreme Court, Supreme Court said caste is something like unbreachable compound wall where nobody can enter, nobody can come out. అందుకొరకు ఆయన ఏమనుకున్నాడంటే annihilation of caste is the only answer. That's all part of social justice package which you find in the fundamental rights and as well as the directive principles of the state policy. Directive principles of state policy speaks about what you call rights of the working class, maternity benefits and leave for the women. మళ్ళీ అది it is carried into 51A, the fundamental duties. అది it's a separate debate, మనం ఇంకోసారి మాట్లాడుకుందాం. Why nowadays we speak about more about the duties and not fundamental rights? Fundamental duties are enshrined in the directive principles of state policy, which are not enforceable. Because the philosophical basis, the idea of constitution is, rights are of yours, rights are of citizens, and there is an injunction against the state not to violate your right. If you read 14, the state shall not discriminate. That's a mandate. ఇప్పుడు దాన్ని రివర్స్ చేసి ఏదో డ్యూటీస్ మనం చేయాలి, రైట్స్ గవర్నమెంట్కు ఉంటుంది అనే తీరుగా చెప్తుంది.
That is reading the Constitution heads down. Rights are of the people. Because the first word in the preamble, we the people of India, that we conveniently forget, confine social justice to reservations. Reservations undoubtedly, unquestionably, an integral part of the package of social justice, meant to cater the needs of the weaker sections of the society. But that is not the whole beginning and end of the idea of social justice. Can the people belonging to a particular sect, amongst them a group, suffers from the same disabilities of a particular caste in other religion, that is say Hindu religion, where you are classifying them into backward classes and giving the benefit of reservations? Can you deny that the right to a person who is similarly situated but belongs to a different religion? దాన్ని తిరిగేసి ఇప్పుడు ఏమంటున్నాం మనం అంటే, మతపరమైనటువంటి రిజర్వేషన్స్ ఇవ్వడానికి వీల్లేదు. అదే రాజ్యాంగం ఉట్టిగిట్లా చదువు చూసినోడు ఎవడైనా చెప్తాడు, మతపరమైనటువంటి రిజర్వేషన్స్ లేవు, ఉండకూడదు. బట్ ఒక మతంలో అదే రకమైన మనిషి, అదే రకమైన వృత్తి చేసేవాడు, అదే రకమైనటువంటి క్లాసుకు చెందినవాడు ఉంటే వాడికి రిజర్వేషన్ ఇవ్వకూడదు. అంటే మతపరమైనటువంటి విచక్షణతో కూడుకున్నదా ఇది కాదా? Somebody said something. But these are the major challenges. And in between Macaulay has come. Are you going to extend gradually to contend that the constitution itself is a Western idea? Then what happens? I leave this question for your consideration. We will speak and exchange notes more and more about it when there is an occasion for all of us to meet. Thank you, ladies and gentlemen. Thank you very much.